Welcome to spot news. నేను మీ తేజ. Pithapuram నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఒక గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్పాల్సిన ఒక టీచర్ వాళ్ళ వాళ్ళ క్యాస్ట్కి సంబంధించి, వాళ్ళ జాతికి సంబంధించి ఆ పేరు పెట్టి వాళ్ళు పిలవడం, మీది వెధవ జాతి అనడం, అలాగే మరీ ముఖ్యంగా నిక్ నేమ్స్ పెట్టి, అంటే వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన పేరు కాకుండా నిక్ నేమ్స్ పెట్టి అందరి ముందు కించపరిచే విధంగా ఉండడం, పొత్తులు పొత్తులు అనే ఈ రకంగా పిలవడం, ఇవన్నీ కూడా ఎన్నో రోజుల నుంచి కూడా వాళ్ళు భరిస్తూ భరిస్తూ వచ్చారు. అయితే రీసెంట్గా అతన్ని గట్టిగా అడిగే ప్రయత్నం చేశారు విద్యార్థులు కావచ్చు, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు మొత్తం కూడా. ఆ ఎవరైతే ఉపాధ్యాయులు ఆ పాఠశాలలో ఉన్నారో ఆ పీఈటీ ఆయన, అలాగే అతనితో పాటు ఆ గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన హెడ్ మాస్టర్, వీళ్ళిద్దరిని కూడా గట్టిగా అడిగే ప్రయత్నం చేశారు. ఇది రెండవసారి కుల వివక్షతకు సంబంధించి Pithapuramలో ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం ఇది రెండోసారి. సో పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సో మీకు దీని గురించి మొత్తం తెలుసు, మీరు విన్నారు కదా సార్, ఎలా అనిపిస్తుంది సార్ ఎంత డెవలప్ అవుతున్నా కానీ ఇట్లా కుల వివక్షత చూపించి, పైగా స్టూడెంట్స్ ఒక ఉపాధ్యాయుడే ఆ రకంగా వాళ్ళని ఆ ఆ కులం పేరుతో ద్వేషించడం, బూతులు తిట్టడం కులం పేరుతో, దీన్ని అసలు ఎలా చూడాలంటారు, మీరేం చెప్తారు?
ఇది నేను ఖండిస్తున్నానండి. యాక్చువల్గా ఏంటంటే ఎప్పటి నుంచో ఈ కుల వ్యవస్థ అని ఉండిపోయింది. ఇంకా చెప్పాలంటే సిటీస్లో అయితే లేదు, ఎందుకంటే ఎవరు పనులు వాళ్ళు బిజీగా ఉంటారు సిటీల్లో, వాళ్ళ జాబ్స్ వ్యాపారాలు బిజీగా ఉంటారు కాబట్టి పట్టించుకోరు. ఊర్లలో ఏంటంటే ఇప్పుడు కూడా ఈ ఇలాంటి వ్యవస్థ నడుస్తుంది, ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. వాళ్ళు ఇంకా ఇప్పుడు కూడా కులం మీద జాతి మీద గొడవ పెట్టుకోవడం, దీని గురించి గొడవ ఇట్లాగా ఏమంటారు విభేదించడం, లేదంటే నోటుకు వచ్చినట్టు మాట్లాడటం, తిట్టడం జరుగుతుంది. ఇది ఖండిస్తున్నాను నేను. యాక్చువల్లీ ఇది జరగకూడదు. ఇంకా మన ట్వంటీ అంటారు న్యూ జనరేషన్, కొత్త సెంచరీ మొదలైంది. ఇప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉండటం అనేది చాలా బాధాకరం. ఊర్లలో ఇలా జరగకూడదు, Pithapuramలో ఇలా జరగడం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అనమాట.
పైగా Pithapuramలో ఇది జరగడం రెండోసారి. పైగా పవన్ కళ్యాణ్ గారు ఆ ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఉన్నా సరే ఇట్లా మరి అట్లా ఆ వెనకబడిన ఆ వర్గాల్ని ఇట్లా కించపరిచే విధంగా మాట్లాడడం, వారి హేళనగా చూడడం, ఇదంతా కూడా
చూడండి, ఇది పవన్ కళ్యాణ్ నియోజకవర్గం, పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం కాదు. ఎవరి నియోజకవర్గమైనా ఒక వ్యక్తి ఉన్నాడంటే తన విధానం అలా అలా ఉందంటే ఎవరున్నా సరే అట్లాగే మారుతాడు ఆయన. అంతేగాని పవన్ కళ్యాణ్ గారా లేకపోతే వేరే వాళ్ళని కాదు. వాళ్ళకి అలా- అలాంటి వాళ్ళకి ఏంటంటే కుల వివక్షణ ఉండ ఉండొచ్చు, లేదంటే జాతి అహంకారం ఉండొచ్చు. అందువల్ల ఎలాంటి వాళ్ళైనా మారుతారు. కానీ ఈ రోజు ఏంటంటే అనుకోకుండా అది పవన్ కళ్యాణ్ నియోజకవర్గం అయింది అది, అంతేగాని ఆయన ఉన్నారని అలా జరగటం కాదు.
అంటే ప్రజలు కూడా ఏమంటున్నారంటే పట్టించుకోవడం అసలు పవన్ కళ్యాణ్ గారు ఆయన దృష్టికి తీసుకెళ్తున్న దాని గురించి ఆయన మాట్లాడరు. అంటే సాధారణంగా ఏదైనా ఇష్యూ గురించి ఆయన మాట్లాడాలి కదా, ఇంతకుముందు జరిగిన దాని గురించి కూడా ఆయన మాట్లాడలేదు. నిజంగా ఇక్కడ వెనకబడిన సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమందిని బహిష్కరించారు కొన్ని టిఫిన్ హోటల్స్ దగ్గర. క్లిప్ కూడా, వీడియో క్లిప్స్ కూడా ఇంకా బయట ఉన్నాయి.
అవును.
నేనేమంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు యాక్చువల్గా ఇది ఖండిస్తే అది ఇంకా పెద్ద ఇష్యూ అయింది. ఎందుకనంటే ఆయన అసలుగా సెలబ్రిటీ, రెండు popular celebrity, India wide India wide కూడా ఆయన బాగా పాపులర్ సెలబ్రిటీ. సో ఆయన మాట్లాడితేనే అది పెద్ద ఇష్యూ అయింది కాబట్టి నేను అనుకోవటం పవన్ కళ్యాణ్ గారు ఇలాంటివి ఇంకా కొన్ని ఇష్యూ అయితే గొడవలు అయితే అన్నాయి, ఆయన కావాలని దాని గురించి మాట్లాడరు, దాని గురించి ఎక్కువ డిస్కస్ చేయరు. ఎందుకంటే అది ఈరోజు జరిగిద్ది, రేపొద్దున మర్చిపోతారు, లేదంటే అది ఆటోమేటిక్గా జనాల్లో మర్చిపోతారు. అది ఆయన కానీ ఆ టాపిక్ తీసుకొని దాన్ని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా లేదా దాన్ని ఖండించినా కూడా ఏమైందంటే ఈ రోజున వాళ్ళు ఒక బ్యాచ్లా తయారవుతారు. ఆ ఆ వర్గం వాళ్ళు కానీ ఆ జాతి వాళ్ళు కానీ అదంతా ఒక బ్యాచ్లా ఫామ్ అయ్యి ఆ దానివల్ల పెద్ద గొడవ అయిపోద్ది అనమాట. ఆ గొడవలు అవటం పవన్ కళ్యాణ్ గారికి బహుశా ఇష్టం లేదేమో, లేదంటే ఆయన బిజీగా ఉండి చూడలేదు, కానీ లేదా చూసి కూడా నేను మాట్లాడితే అది పెద్ద ఇష్యూ అయిపోద్ది అని చెప్పి దాన్ని పట్టించుకోలేదేమో అని నేను అనుకుంటున్నా నా పర్సనల్గా.
అంటే ఇప్పుడు ఆయన ఎన్నికల టైంలో అంటే ఏ ఏ జాతికి సంబంధించి మాట్లాడినా ఇది నాది మనది ఈ రకంగా ఆయన ఎన్నికల్లోకి వెళ్ళారు. మరి మరి అలాంటి వారికి రోజు మరి ఒక ఆ, సమాజంలో కించపరిచే విధంగా వారి గురించి మాట్లాడుతున్నప్పుడు మరి ఆయన మాట్లాడాల్సిన అవసరం లేదా? పవన్ కళ్యాణ్ గారికి లేదా?
పవన్ కళ్యాణ్కి ఉంటదండి, పవన్ కళ్యాణ్ గారికి డెఫినెట్గా ఉంటుంది, కాదంటలేదు. కాకపోతే ఏంటంటే ఇది ఈ కులాలకు సంబంధించిన గొడవలు వీటిలో జనరల్గా ఇది ఎంటర్ అయితే పెద్ద చిన్నదెల్లా పెద్ద అయిపోద్ది, పెద్ద గొడవ అయిపోద్ది అనమాట. అనవసరంగా దాంట్లో దూరి ఇన్వాల్వ్ అయ్యి గొడవ తెచ్చుకొని పెద్ద చేసుకోవడం కంటే చూసి చూడండి వదిలేయడం బెటర్ అని ఆయన అనుకున్నారేమో నేను అనుకుంటున్నా.
సార్ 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 నేను ఏమంటానంటే సార్ నేను ఏం చెప్తున్నానంటే సార్, అది కూటమి ప్రభుత్వం అక్కడ ఉంది.
అవును,
కూటమి ప్రభుత్వంలో ఒక టీచర్ గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్నాడు. ఆ గవర్నమెంట్ స్కూల్ టీచర్ పిల్లలకి పాఠాలు చెప్పి వాళ్ళందరినీ కూడా సమానంగా చూడాల్సిన బాధ్యత అతనిది. అలాంటి వ్యక్తే మరి పిల్లల పట్ల ఆ రకంగా మాట్లాడితే మరి ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ నాయకులు కానీ దీని గురించి ఎందుకు మాట్లాడకూడదు? అసలు మీరు మాట్లాడితే పెద్దదైపోతున్నారు. ఎందుకు పెద్దదైద్ది? అందరి నాయకులు ఆయన ఆ నాయకుడు కదా, లేకపోతే ఒకే వర్గానికి సంబంధించిన నాయకుడు ఆయన మాట్లాడితే తప్పు అని ఎందుకు అంటారు మీరు?
నేను తప్పని అనట్లేదండి. ఇప్పుడు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే మంచిదే, డెఫినెట్ మంచిది. అది ఇంకోసారి రిపీట్ కాకుండా ఉంటుంది. మాట్లాడితే మంచిదే. కాకపోతే ఏంటంటే నేను నా చెప్పినట్టు అది కారణం, పెద్ద పెద్ద గొడవలు అయిపోయి దీనివల్ల చాలా అంటే వీళ్ళు కంట్రోల్ చేయాలి, law and law and order control చేయడం కూడా కష్టమైంది ఫ్యూచర్లో. అది అంతవరకు వెళ్ళదులే, కానీ ఒకవేళ వెళ్తే అంతవరకు తెచ్చుకోవటం కానీ ఆయన అనుకుండొచ్చు. బట్ ఏంటంటే ఒకవేళ ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అయింది అనుకోండి, డెఫినెట్గా ఇది ఏమో చర్య తీసుకొని దీని మీద పోలీస్ వాళ్ళని పంపించి దాన్ని చర్య తీసుకొని పకడ్బందీగా చేస్తే మంచిదే. మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే కాకుండా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఇన్వాల్వ్ అయితే బాగానే ఉంటుంది. కాకపోతే ఆయన అలా అనుకుని ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. అది
సార్ అసలు మీరు ఎట్లా చెప్తారు సార్? మీరు అక్కడ ఉన్న ఒక బాలికకి కావచ్చు, లేకపోతే విద్యార్థిని కావచ్చు, ఒక తండ్రి మీరైతే మీరు అట్లా మీ బిడ్డని అట్లా ఆ రకంగా వాళ్ళు కుల వివక్షత దాని గురించి వాళ్ళు కించపరిచే విధంగా మాట్లాడి ద్వేషిస్తే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు?
ఇది ఖండించాల్సిన విషయం అండి. ఎలా అంటే ఇప్పుడు కంపల్సరీగా నేను నేను ఒక తండ్రి అనుకున్నాను సపోజ్, డెఫినెట్గా మా మాకు సంబంధించిన వాళ్ళని, మాకు తెలిసిన పెద్దవాళ్ళని వాళ్ళని తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఆడ పంచాయతీ పెట్టి మీటింగ్ పెట్టి ఇది మళ్ళీ మళ్ళీ జరగకుండా చర్య తీసుకోమని నేను ఖండిస్తాను. నేను మీటింగ్ పెట్టి ర్యాలీ పెడతా, ర్యాలీ పెట్టి
అంతే అంతేగాని మీరు ఓట్లేసి గెలిపించుకున్న నాయకుని అయితే మీరు అడగరు.
అడుగుతా అడుగుతాను నేను. ఎట్లా అడుగుతానంటే మీటింగ్ పెట్టి అడుగుతాను నేను. ఇప్పుడు నేను పర్సనల్గా వెళ్ళి అడిగినా కూడా దీనికి చర్య రెస్పాండ్ కాకపోవచ్చు, లేదంటే దగ్గర రాకపోవచ్చు. నేను ఎప్పుడైతే మీటింగ్ పెట్టి పది మందిని కూర్చోబెట్టి మాట్లాడి దీన్ని ఒక పెద్ద ఇష్యూలా తీసుకెళ్తానో అప్పుడు డెఫినెట్గా పవన్ కళ్యాణ్ అయినా సరే, లేకపోతే ఇంకొకరు నాయకులైనా ఇంకొకరు ఎమ్మెల్యేలైనా ఎవరైనా దిగొస్తారు. ఇది ఒక్కళ్ళు ఏదో ఒక ఒక ఒక్క మనిషి వచ్చి అడిగితే దీనివల్ల సమస్య పరిష్కారం కాదు. ఇది ఒక సమాజం, ఒక వర్గం, ఒక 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 కూటమిలాగా వచ్చి మాట్లాడి నిలబెడితేనే ఈ సమస్యకు పరిష్కారం వస్తుంది. లేదా సమస్య పరిష్కారం ఎప్పటికీ రాదు. అది
అసలు మరి ఇలాంటి టీచర్స్ ని విధుల్లో ఉంచాలంటారా, తీసేయడం కరెక్ట్ అంటారా? అంటే టీచర్ అంటేనే అందరినీ సమానంగా చూడాలి.
అవును, అవును,
టీచర్ అంటే ఎటువంటి వాళ్ళకి గొడవలు రాకుండా, లేకపోతే ఇట ఇలాంటి కులానికి సంబంధించిన విభేదాలు, మతానికి సంబంధించిన విభేదాలు వాళ్ళ మధ్య ఏర్పడకుండా అందరినీ కూడా సమానంగా చూడాలి, సమానం అని చెప్పాలి, ఆ రకంగా ఉండాలి. మరి అలాంటి టీచరే మరి ఈ రకంగా చేస్తే మరి వాళ్ళని అసలు ఉంచాలంటారా, విధుల్లో ఉంచాలంటారా?
విధుల్లో ఉంచకూడదండి. ఎలాంటి వాళ్ళు విధుల్లో ఉంచకూడదు. ఎందుకంటే తనకు గుణపాఠం కావాలి, తనకు లెసన్ నేర్పాలి. అందువల్ల ఏం చేయాలంటే ఇలాంటి వాళ్ళని ఆ ఎవరైతే మేనేజ్మెంట్ ఉందో వాళ్ళ మీద అధికారులు ఎవరున్నారో వాళ్ళు ఏం చేయాలంటే దీని మీద కఠిన నిర్ణయం తీసుకొని వాళ్ళు సస్పెండ్ చేస్తేనే వాళ్ళ బుద్ధి వస్తుంది, ఇంకోసారి జరగకుండా ఉంటుంది. దీని మీద కఠినంగా చర్య తీసుకోవాలి నా నా ఉద్దేశం అయితే.
Thank you so much.
Thank you అండి. Thank you.